శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత ప్రొఫైల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి సంబంధించినటువంటి వివరాలు కొన్ని చదువుతామండి. అలాగే వీరిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కూడా చదువుతాం. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా మీరు తగిన సేవలు పొందవచ్చు. పురోహితులు, అర్చకులు, ఘనాపాటీలకి మనం మన అమ్మాయిని ఇవ్వము, మేము పురోహితులు అని మా అల్లుడు చెప్పుకోవాలంటే కొంత సిగ్గుగా ఉంటుంది అనుకుంటూ మనం మన అమ్మాయిని కనుక వారికి ఇవ్వకపోతే నిజానికి సనాతన ధర్మమే కుంటుపడేటటువంటి అవకాశం ఉంది. నిజానికి ప్రతి ఒక్కరూ కూడా మా అల్లుడు పురోహితుడు, ఘనపాటి అని చెప్పుకోవటానికి గర్వించాలి కూడా. ఎందుకంటే వేదం చదువుకోవటం అంటే సామాన్యం కాదండి. ఒక క్రతువు శాస్త్రోక్తంగా చేయించడం కూడా సామాన్యమైనటువంటి విషయమేమీ కాదు. వారిలో ఆ శారదాదేవి యొక్క కృప ఉంటే తప్పితే వారు అంత చక్కగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించలేరు. పైగా దానికి తోడు శారదాదేవి యొక్క కృపతో పాటు విష్ణువు యొక్క అంశ కూడా వారిలో ఉండాలి. అలా వారిలో విష్ణువు యొక్క అంశ ఉన్నప్పుడే కొన్ని కార్యక్రమాలని వారు చక్కగా నిర్వహించగలుగుతారు. మరి అలాంటి వారిలో ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం. పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి వారిని, సామూహికంగా యజ్ఞ యాగాది క్రతువులు చేయిస్తున్నటువంటి వారిని మనం ఎంతో మందిని చూస్తున్నాం. మరి నా అల్లుడు ఇలాంటి వాడు అని చెప్పుకోవడానికి ఎందుకు మనం సిగ్గుపడాలి? నిజానికి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి అనుకోండి, అతని యొక్క కీర్తి ఒక ఆఫీస్ వరకే పరిమితం, ఒక కార్యాలయం వరకే పరిమితం. కానీ వీరి కీర్తి అలా కాదే. ఒకరి ఇంట్లో వారు చక్కగా క్రతువు చేయిస్తే మళ్ళీ చాలామంది వారిని పిలుస్తూ ఉంటారు. అమ్మో చక్కటి వక్త అండి, చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు అంటూ మనం వారిని వేణుళ్ళు పొగుడుతామా పొగుడమా? కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ఆడపిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా వారికి చక్కటి భావాలు ఉంటాయి, నిరంతరం భగవత్ సేవలో ఉంటారు. కాబట్టి మన అమ్మాయిని వారికి ఇస్తే తప్పేంటి అని ఒక్క నిమిషం నుంచుని ఆలోచించాలి. మరి అలా నుంచుని ఆలోచించి వారి అమ్మాయిని పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి ఇవ్వడానికి సిద్ధపడినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ఒకసారి జోహార్లు అర్పిస్తూ, అలాగే అలా వివాహం చేసుకోవటానికి సిద్ధపడినటువంటి అమ్మాయిలందరికీ కూడా ఒకసారి కృతజ్ఞతలు ఆవిష్కరిస్తూ, మనం పురోహితులు, బ్రాహ్మణులు మరియు అర్చకుల్ని చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల యొక్క వివరాలు మనం చూద్దాం. ఇప్పుడు అమ్మాయి పేరు కీర్తిశ్రీ, 9/4/1988లో పుట్టిందండి. 12:05 మధ్యాహ్నం పూట పుట్టింది. మచిలీపట్నంలో పుట్టింది. 6000 నియోగులుండి హరిత సగోత్రము, పూర్వాషాఢ నక్షత్రము, 5-3 ఎత్తుంటుందండి. అమ్మాయి ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు తేజస్వి, 5/7/1998లో పుట్టిందండి. 10:35 రాత్రిపూట పుట్టింది. ఈ అమ్మాయి వైదికి తెలంగాణ నుండి, కౌశిక సగోత్రము, విశాఖ నక్షత్రం 4వ పాదము, 5'2" ఎత్తుంటుందండి. ఇంటర్ చదివింది అమ్మాయి. అమ్మాయిది ద్వితీయ వివాహం అండి. చాలా చిన్నతనంలో ఈ అమ్మాయికి దాదాపు 14-15 సంవత్సరాలు ఉన్నప్పుడే బంధువులకి ఇచ్చి వివాహం చేశారండి. ఆ అబ్బాయి యొక్క దుష్ప్రవర్తన వల్ల అమ్మాయి విడిగా ఉంది, కాపురానికి కూడా వెళ్ళలేదు. కాబట్టి ఇది గ్రహించి ఎవరైనా వివాహం చేసుకోవడానికి ముందుకు వచ్చేవాళ్ళు, డైవోర్స్కి సంబంధించినటువంటి వాళ్ళు, ఒకవేళ అభ్యంతరం లేకుంటే మొదటి సంబంధానికి సంబంధించినటువంటి వారైనా 81251263333ని సంప్రదించవచ్చు. అమ్మాయి పేరు సవిత. 17/11/1986లో పుట్టిందండి. 6 గంటలకి సాయంకాలం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. శ్రీవత్స గోత్రము, 5'4" ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంకామ్ చదివింది, ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 81251263333ని సంప్రదించగలరు. ఒక్కసారి అమ్మాయిలందరికీ కూడా జయజయలు చెప్తూ మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో మనం అబ్బాయిల వివరాలు చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు రోహిన్ చంద్ పవన్ చంద్. 24/11/1989లో పుట్టాడండి. 3:25 తెల్లవారుజామున పుట్టాడు. కందుకూరులో పుట్టాడండి. వీళ్ళు 6000 నియోగులు, భారద్వాజ సగోత్రము, చిత్తా నక్షత్రం 3వ పాదము, 5'9" ఎత్తుంటాడండి అబ్బాయి. అబ్బాయి బీటెక్ చేసి అర్చకత్వం చేస్తున్నాడండి. బీటెక్ చేస్తే అర్చకత్వం చేస్తూ 50,000 రూపాయలు సంపాదిస్తున్నాడండి నెలకి. ఒక్కసారి ఆలోచించండి, అంత చదువు చదువుకొని కూడా కులవృత్తిని వదలకుండా చేస్తున్నటువంటి ఈ అబ్బాయికి నిజంగా మనం కృతజ్ఞతలు చెప్పాలండి. కృతజ్ఞతలు చెప్తూ ఈ అబ్బాయికి సంబంధించినటువంటి వివరాలు కావాలంటే మీరు సంప్రదించాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 81251263333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు ద్వారకానాథ్. 7/9/1994లో పుట్టాడండి. 12:25 మధ్యాహ్నం పూట పుట్టాడు. చీరాల్లో పుట్టాడు. వీళ్ళు వైదికి వెళ్ళాలండి. శ్రీవత్స సగోత్రము, ఉత్తరా నక్షత్రం 4వ పాదము, 5'6" ఎత్తుంటాడండి. ఇంటర్ చదివాడు, అర్చకత్వం చేస్తూ ఉంటాడు అబ్బాయి. అబ్బాయికి చక్కగా భూములు ఉన్నాయండి. అలాగే ఓన్ హౌస్ ఉందండి. అబ్బాయికి వచ్చేసి నెలకి 50,000 రూపాయల ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 81251263333ని సంప్రదించగలరు. అలాగే మనం గుర్తుంచుకోవాల్సింది, నిత్యావసర వస్తువులు కూడా పురోహితులు చాలా పర్వదినాల్లో కొనుక్కోక్కర్లేదండి. ఏదో ఒక కారణం చేత వారికి నిత్యావసర వస్తువులు బియ్యము, పప్పు దినుసులు అలాంటివన్నీ కూడా బ్రాహ్మణుడికి ఇస్తే బ్రహ్మగారికి ఇచ్చినట్లే, బ్రహ్మస్థానంలో కూర్చున్నటువంటి ఆ బ్రాహ్మణికి ఇస్తే కనుక భగవంతుడికి ఇచ్చినట్లుగానే అని భావన చేసి పుణ్యదినాల్లో చాలామంది అలాంటివన్నీ కూడా అంటే బియ్యము, పప్పులు, కూరలు అన్నీ కూడా తెచ్చిస్తూ ఉంటారు. ఒక రకంగా నిత్యావసర వస్తువులు కూడా వారు కొనుక్కోక్కర్లేదు. ఇవన్నీ కూడా మనం గమనిస్తే కనుక మనం కూడా మన అమ్మాయిని వారికి ఇవ్వటానికి సిద్ధపడతాము. అలాగే బాలసుబ్రహ్మణ్య శర్మ అబ్బాయి పేరు.
3/12/1987లో పుట్టాడండి అబ్బాయి. 6:05 ఉదయం పూట పుట్టాడు. చీరాల్లో పుట్టాడండి వీళ్ళు. ఆరువేల నియోగులు, కాశ్యప గోత్రము, భరణీ నక్షత్రం రెండవ పాదము, 5'7 ఎత్తుంటాడండి. ఐటీఐ చేసి అబ్బాయి డిగ్రీ కూడా చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. అబ్బాయికి వచ్చేసి 60,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. ఇక్కడ మనము పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, వారిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా చూశారు కదా, పురోహితుల యొక్క ఆదాయం కూడా తక్కువేమీ లేదండి. చక్కటి ఇల్లు వాకిళ్ళు ఉంటున్నాయి, పొలాలు ఉంటున్నాయి, నిత్యం భగవంతుడి ఆరాధనలో ఉంటారు కాబట్టి వారి మనసు కూడా నిర్మలంగా ఉంటుంది. భార్యని ఎక్కువగా నొప్పించకుండా వారు తమ యొక్క భర్తృత్వాన్ని చక్కగా నిలబెట్టుకోగలుగుతారు. ఇవన్నీ కూడా గమనించి మనం కూడా మన అమ్మాయిల్ని పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి ఇవ్వటంలో నుంచని మనం కూడా ఆలోచిస్తే మనకు కూడా దానిలో ఉన్నటువంటి ఉపయోగాలు తెలిసి మనకి కూడా దానికి అంటే మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో మనం కూడా ఒక వంతు కృషి చేసినట్టుగా ఉంటుంది. అలాగే మీరందరూ కూడా మన జ్యోతి మ్యాట్రిమోనీతో కలిసి చేయి చేయి కలుపుతూ మన సనాతన ధర్మాన్ని నిలబెట్టడంలో ఇలా పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి ఇచ్చి పిల్లల్ని ఇచ్చి వివాహం చేయటంలో మీరందరూ కూడా మాకు కలిసి సహకరిస్తారని ఆశిస్తూ స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు.